కొత్త ఆవకాయ ఎలా తయారు చేయాలి?
మామిడికాయలు పుల్లటి ఉండాలండి. పుల్లటి లేనప్పుడు నుంచి నిమ్మకాయలు వేసుకోవాలండి, పులుపు గురించి అండి, కొద్దిగా మొక్క గట్టి పడడానికి. నెక్స్ట్ కారం అండి, మనకి సూర్య కారం దొరికింది, ప్రియ దొరకలేదు. నెక్స్ట్ ఆవపిండి కేజీ, ఎల్లుల్లిపాయలు, ఏదో పల్లీల ఆయిల్ అటండి, ఒరిజినల్ పల్లీల ఆయిల్ కాదు కానీ ఏదో ఒకటి పల్లీల ఆయిల్ ఫ్రీడమ్ వాడు ఇచ్చాడండి. టాటా సాల్ట్ మాత్రమే మన దగ్గర ఉంది, వేరే సాల్ట్ లేదు మన దగ్గర.
కొత్త ఆవకాయకు కావాల్సిన ముక్కలండి. ముక్కలకు ముందుగా మామిడికాయలు శుభ్రంగా నీట్గా కడిగేసుకొని నీట్గా చేసుకోవాలి. ఫస్ట్ నీట్గా చేసుకొని పక్కన పెట్టుకోవడం మంచిదండి. పెట్టుకున్నాక ముక్కలు జాగ్రత్తగా కోసుకోవాలండి.
చూడండి ఎంత వేగం కూరగాయ పెడతాం, ఎంత వేగం తినేద్దామని చూస్తుందండి. నోటి నుంచి చూడండి ఒక కనుతో ఎలా చూస్తుందో తీస్తుందండి.
ఆవకాయ ముక్కలు మినిమం ఒక ఇంచి ఉండేటట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం చాలా మంచిదండి, బాగుంటుంది కూడా.
వద్దమ్మయ్యా.
కొంచెం అవుతాయండి ముక్కలు. ముక్కలు దగ్గర దీంట్లో కనబడాలి ముక్కలు ఏంటి. మినిమం 3 కేజీలన్నర కేజీ ముప్పావు కేజీ ఆవపిండి వేసుకోవాలండి.
పైకి లేచి తీయ.
పావు కేజీ ప్యాకెట్లు ఇవి ఒకటి. ఆవపిండి ఎక్కువ వేసుకోవడం ఎక్కువ జ్యూస్ వస్తుందండి.
నూనె ఎక్కువైతే సప్పగా ఉంటుందండి.
అర కేజీ కారం అండి.
పోలే తగ్గించే కారం ఎక్కువైపోతుంది.
పడిపోద్ది
అది అదే కోసేకా.
పడిపోద్ది
అర కేజీ కారం
పడదు. ఉప్పు తగ్గిస్తావా?
ఓకే ఓకే
మిగిలేసుకోవాలండి. ఒక అర కేజీ దగ్గర ఉన్నట్లు
చాలే. ఎక్కడ వస్తే
నూనె
ఉల్లిపాయలు ఉల్లిపాయలు
ఆపమ్మ. ఒక 120 గ్రాముల దగ్గర వేసుకోవాలండి.
దాని కాలు ఉన్నాయి చూడు ఉల్లిపాయలు.
లాస్ట్లో నూనె ప్యాకెట్ అండి. ఇవ్వండి
అది
ఇలా గురించి
మందలా తెలిచ్చమ్మ చేతుడు
నూనె ప్యాకెట్ అండి, వేద్దామండి. ఇవ్వండి ఇది ఇలా కలుపుకోవాలండి. చేయితో కలిపి ఇవ్వాలనుకుంటున్నా. ఆపమ్మ గంట ఇది కిందకి పైకి ఈ గంట ఇరిగిపోతుందండి. మన చేయితోనే కలిపి ముక్కలు బాగా కలిసినట్లు కలుపుకోవాలండి. ఎందుకంటే జ్యూస్ దీంట్లో వస్తాయండి ముక్కలు. ఇది ఓటలు ఉప్పు ఎంత కరిగితే అంత ఓట ఎక్కువ వస్తుందండి. దీంట్లో నుంచి ఘాటు ఎక్కువ ఉందండి.
ఫ్యాన్ కట్టి ఫ్యాన్ కట్టి ఫ్యాన్ కట్టి తొట్టలో పడిపోద్ది.
సూర్యకారంలో ఘాటు ఎక్కువ ఉందండి.
ఎంత నుంచి పైకి ముక్కలు రావట్లేదు.
అడిగి తీయాలమ్మా.
సార్లు
ఇలా
నూనె అండి 1 లీటర్ వేసుకుంటున్నామండి మనం. లెగమ్మ లెగిస్తే
నువ్వు ఆపడతలేదు.
పర్లేదు. ఇదేం 3 రోజుల నుంచి ఎండలో పెట్టుకోవాలండి. తర్వాత ఏంటంటే ఎలా ఉంది టేస్ట్ అనేది చూద్దామండి.
నువ్వు పై పై కలుపుతున్నావు, అది అలా తీయాలి. అది ఇంకా వెనకాల అది అడి ముక్క పైకి రావాలి. అది అలాగా పీకేనాడు
నీళ్ళు చాలదండి, నీళ్ళు చాలు.
సరిపోతుంది. నువ్వు చాలా మళ్ళీ కేజీ తెచ్చుకెళ్ళినా రేపు ఎంత కదా అంత పోసుకోవచ్చు. అది
రేపు అంతా ఓట దిగుద్ది కదా, పైకి వస్తుంది నూనె. ఇప్పుడు నూనె వల్లే తడిసింది అది, అందులో ఓట దిగుద్ది రేపు. ఎల్లుండికి నూనె ఓట కలిపి దిగి అప్పుడు నూనె కాపాడదు.
ఈసారి ఓట తెచ్చేస్తాను. అది నిమ్మోట.
మరగాలి.
ఫోటో తీయమ్మ. ఇది కొద్దిగా ఎండినంత వరకు కూడా ఆరబెట్టుకోవాలి.
ఆరిన నిమ్మరసం నుంచి మనం అలా ఆవకాయలో కలిపి ఆవకాయలు వేసుకుందామండి. పులుపు అనేది గట్టిగా ఉంటుంది, ముక్క కూడా గట్టి పడుతుంది, బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను చూపెట్టిన విధంగా కలుపుకోండి. ఆవకాయ పెట్టేవాళ్ళు నిమ్మరసం పెట్టుకోవడం చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, మన ముక్క కూడా మంచి గట్టిగా పడుతుంది. ఏంటంటే ఇది అలా 3 రోజులు పక్కన ఉంచేసుకోవడం వల్ల మనకి ఓట అనేది ఏకం పైకి వస్తుంది. మనం చేసిన నూనె ఏకం చూసారండి ఎలా ఓటది ఎలా వచ్చిందో 3 రోజుల తర్వాత. ఈ టైప్లో మనం వచ్చే రావాలంటే ఫస్ట్ రోజు 24 గంటలు అయ్యేసరికి ఓట ఏకం పైకి అలా వచ్చేస్తుంది మనం వేసిన ఆయిల్ ఏకం.
ఆవకాయని అలా డబ్బాలు ఎత్తుకున్నామండి. అలా మొక్క ప్లేట్లో వేడి వేడి అన్నంలో అలా వేసుకొని తింటూ ఉంటే ఆ మజా చెప్పలేనిది అనుభూతి అండి. కొత్త ఆవకాయలు ఉన్న టేస్ట్ అసలు సూపర్, అసలు మైండ్ బ్లోయింగ్ బ్రదరు. చూడండి, నేను చెప్పే విధంగా మీరు అన్ని క్వాంటిటీల్లో తయారు చేసుకోండి. అసలు ఆవకాయ ముద్ద ముద్దకి తింటూ ఉంటే కలుపుకొని ఓ చెప్పలేని అనుభూతి, ఎక్సలెంట్ అండి. అలా తింటూ ఉంటే అండి అసలు కొత్త ఆవకాయ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, నాకు పప్పు దొరకలేదండి. పప్పు కొత్త ఆవకాయ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చెప్పలేని అసలు మైండ్ బ్లోయింగ్. అసలు ఆ ముక్క పట్టుకొని తినాలని కోరుకుంటా చూసారా, పరక పరకమని అంటుందండి. కొత్త ఆవకాయ ముక్క కదా, సూపర్ అండి అసలు.